Hi, hello, welcome back to our channel iSmart kala777. ఈరోజు మన వీడియో భోగికి సంబంధించినది. భోగి అంటే తెల్లవారుజామున భోగి మంటలు వేసుకోవడం. ఆ మంటలో మన ఇంట్లో ఉన్న పాత విరిగిపోయిన చెక్కలు వేసుకుంటాం. అలాగే అతి ముఖ్యంగా భోగి పిడకలు దండలుగా గుచ్చి వేస్తుంటారు. ఈ పిడకలు ఆవు పేడతో రకరకాల ఆకారాలతో చేసి వేస్తారు. ఇలా వేయడం సైంటిఫిక్గా చెప్పాలంటే పర్యావరణానికి మంచిది. ఈ మంట ద్వారా వచ్చే పొగ వల్ల నెగిటివిటీ పోయి పాజిటివిటీ వస్తుంది అని మన నమ్మకం. పిడకలు మంటలో వేయడం వల్ల వచ్చే పొగతో గాలిలో ఉన్న క్రిమికీటకాలు నశిస్తాయి. ఇలా భోగి మంటలో పిడకలు దండలుగా వేయడం పిల్లలు ఎంతో ఇష్టపడతారు. మేమైతే భోగి మంటలో వేసుకోవడం కోసం ఆవు పేడతో పిడకలైతే ఇలా చేసుకున్నాం. ఇవి దండలు గుచ్చడం, మళ్ళీ భోగి మంటలో వేసుకోవడం మేము ఎలా జరుపుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇవి పూర్తిగా ఎండిపోయాయి. మీరు కూడా ఇలా భోగి పండుగ జరుపుకుంటారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to our channel. Thank you. Thank you for watching our video.